అమ్మా బాబు, మాది విశ్వమానవ సంక్షేమ సంఘం అనే ఆర్గనైజేషను. ఒరే పిల్లలు అరవకుండా ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు, రే 5 నిమిషాలు. మేము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 66 ఫ్రీ ట్యూషన్ సెంటర్ నడుపుతున్నాం. ఇది 67వ సెంటర్. మా ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో నైతిక విలువలు, క్రమశిక్షణ, సమయపాలన, మానవత్వము, పరిసరాల పరిశుభ్రత, వీటన్నిటి మీద చైతన్యం తీసుకువచ్చి ఈ మన భారతీయ సంస్కృతిని, నాగరికతను పెంపొందించే చేయటం అనేది మా ఉద్దేశం. అట్లాగే ఈ దేశము మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చినప్పుడు సుమారుగా జనాభా 33 కోట్లుంది. ఈ 78 సంవత్సరాల్లో 33 కోట్లు కాస్త 145 కోట్లు అయింది. ఇంకొక 100 సంవత్సరాల తర్వాత ఈ జనాభా ఎంత అవుతుంది? 250-300 కోట్ల జనాభా అయితే ఉండటానికి నిలువ స్థలాలు ఉండవు, పంట పొలాలు ఉండవు, అన్నీ నివాస యోగ్యాలే ఉండవు. అందువలన మనము పాపులేషన్ అనేది పెద్ద సమస్యగా ఉంటుంది. దాన్ని కులమతాలకు అతీతంగా అందరూ కంట్రోల్ చేయాల్సింది. అట్లాగే మనం కులమతాలు ఘర్షణలు కూడా పెరిగి ఈ దేశము కొట్లాట్లు ఇవన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడైతే మనం కులమత ఘర్షణలు కూడా వ్యతిరేకించి దాన్ని ఆపాలి. అలాగే స్త్రీల మీద అత్యాచారాలు కూడా పెరుగుతున్నాయి. మనము చదువుకుంటున్నాము, విద్యావంతులు అవుతున్నాము, సంస్కారవంతులు ఉంటున్నా కానీ ఇప్పటికీ కూడా స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇది దురదృష్టమైన కరమైన పరిణామం. అందువల్ల మనం అందరం కూడా స్త్రీలను గౌరవించాలి. ఈరోజు ఒక విపరీతమైన పరిస్థితి తయారైంది. భార్యలు, వివాహమైన స్త్రీలు పరాయి వాడితోటి శారీరక సంబంధాలు పెట్టుకొని భర్తను పిల్లలను చంపటము, పెళ్ళైన భర్త వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకొని భార్యను పిల్లలను చంపటం అనేది దుర్మార్గమైన పద్ధతులు తయారయ్యాయి. ఇది దేశ సమైక్యతకి, ఈ భారతీయ సంస్కృతి ఇది మంచిది కాదు. అందువలన మనం అందరం కూడా ఈ మన భారతీయ సంస్కృతి చాలా మంచిది, దాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలి. అట్లాగే నైతిక విలువలు పెంచుకోవాలా, మానవత్వం పెంచుకోవాలా, ఇవన్నీ పెంచుకోవాలా. ఈరోజు ఈ ఊర్లో, ఈ గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమము మా విశ్వమానవ సంక్షేమ సంఘం తరఫున, కృష్ణా జిల్లా కృష్ణా చిల్డ్రన్స్ క్లబ్ తరఫున మేము నిర్వహిస్తున్నాము. ఇది ఒక రోజు చేస్తే ఈ స్వచ్ఛ భారత్ కాదు. ఈ ఈ ప్రజలు, ఈ గ్రామంలో ఉండే ప్రజలు ముందుకు రావాలా, యూత్ ముఖ్యంగా రావాలా. వాళ్ళందరూ వచ్చి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా జరగాల. ఎప్పుడైతే ఈరోజు ఆ మురికి చూస్తే అంత చెత్త అంతా వేసి ఆ చెత్త కుళ్ళిపోయి దానివల్ల ఈగలు, దోమలు ఎన్ని వచ్చి మలేరియా లాంటివి, జ్వరాలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. వీటిని మనం వీటి నుంచి కాపాడుకొని ఈ దేశం పరిశుభ్రంగా ఉంటేనే మన దేశ అందరి ఒక అందమైన గ్రామం తయారవుతుంది. ఈ రోగాల నుంచి కూడా మనము రక్షింపబడతాం. మనం ఎప్పుడూ కూడా America, European countries, Japan, Australia ఇటువంటి దేశాలు ఎలా ఉన్నాయి, మన దేశం ఎలా ఉందో మనము ఆలోచించాలా. మీకు అందరికీ తెలుసు, ఈ యూట్యూబ్లో అన్నింటిలో మీరు కొట్టి చూడండి, అమెరికాలో వీధులు ఎలా ఉన్నాయి, స్ట్రీట్స్ ఎట్లా ఉన్నాయి, లేక్స్ సరస్సులు ఎట్లా ఉన్నాయి, ఎంత పరిశుభ్రంగా ఉన్నాయి. అమెరికాలో, యూరోపియన్ కంట్రీస్లో బ్రిటను, జర్మనీ లాంటి దేశాలు ఎలా ఉన్నాయి అది మీరు చూడండి. జపాన్ చిన్న దేశము, ఎంతో పరిశుభ్రంగా ఉంటుంది. ఆస్ట్రేలియా ఎంతో చిన్న దేశము, జనాభా కోటి మించి ఉండదు, కానీ ఎంతో పరిశుభ్రంగా ఉంటుంది. మనం ఈ 45 కోట్ల జనాభాని మనము మానవ ఈ సంపదని జాగ్రత్తగా వాడుకొని ఈ దేశ భవిష్యత్తుకి, ఈ యువత భవిష్యత్తుకి మనం పునాది రాళ్ళు వేయాలా. మనం అందరం కూడా కష్టపడితేనే ఈ దేశము బాగుపడుతుంది. మన దేశాన్ని మనమే బాగుపరుచుకోవాలా, వేరే ఎవరు వస్తే బాగుపడతాడు అనేది అబద్ధం. అందువల్ల యూత్ ముఖ్యంగా రావాలి. కానీ దురదృష్టమైంది, ఒకప్పుడు సారాయి అనేది చాలా తక్కువ మంది తాగేవాళ్ళు, కొన్ని కులాల వాళ్ళు అసలు తాగేవాళ్ళు కాదు. ఈనాటి పిల్లలు సారాయి కాకుండా గంజాయి, మత్తు పదార్థాలు ఎటువంటి తాగి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళ ఈ దేశ భవిష్యత్తు చాలా అంధకారంగా మందిరంగా పోతుంది. రాను రాను ఎక్కడ చిన్న గంజాయి అనేది చిన్న స్కూల్స్లో కూడా, కాలేజెస్లో కూడా సప్లై అవుతుందట. అది నీచమైన సంస్కృతి, ఇది మంచిది కాదు. ఈ దేశ భవిష్యత్తుకి, ఈ యువత భవిష్యత్తు చాలా దారుణంగా ఉంటుంది. మీరందరూ కలిసికట్టుగా, మనం అందరం కలిసికట్టుగా చేస్తేనే ఈ దేశం బాగుపడుతుంది. ఈ దురలవాటు నుంచి, ఈ చెడ్డ సమస్యల నుంచి, ఏ సమస్యలు ఉన్నాయో ఈ దేశంలో ఆ సమస్యల పరిష్కారానికి మనమందరము కలిసికట్టుగా చేస్తేనే ఈ దేశం బాగుపడుతుందని ఆశిస్తూ, ఈ పచ్చదనము, పరిశుభ్రత అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా నిరంతరము జరిగేటువంటిగా నేను ముఖ్యంగా యువకుల్ని ప్రార్థిస్తున్నాను. మీరు నవ్వుతూ కూర్చుంటే కాదురా, నవ్వితే కాదురా, మనం అందరూ బాగా కష్టపడి చేయాలి, లేకపోతే ఈ దేశం బాగుపడుతుంది. నువ్వు ఆస్ట్రేలియా, అమెరికా పోతే ఇట్నే ఉంటుందా? జపాన్ పోతే ఇట్నే ఉంటుందా? మరి ఎందుకు మన దేశం ఇట్టుంది అనేది మనం ఆలోచించుకోవాలా. దానికి అందరూ మీరందరూ కష్టపడి పనిచేయాలని, ఈ దేశ అభివృద్ధికి ప్రయత్నించాలని చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. చప్పట్లు కొట్టండి రా, చప్పట్లు కూడా కొట్టలేరా?